కార్తీక మాసం సందర్భంగా జుక్కల్ నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో భక్తులు తులసి పూజ వివాహ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. మహారాష్ట్ర సాంప్రదాయం ప్రకారం మద్నూర్, జుక్కల్ మండలాలతో పాటు ఆయా ప్రాంతాల్లో ప్రతి ఏటా కార్తీక మాసంలో తులసి వివాహం చేయడం ఆనవాయితీగా వస్తుంది. వేద పండితులు తులసి వద్ద పూజ చేసి వేద మంత్రాల సాక్షిగా వివాహం చేయడం కొత్తగా చూసిన వారికి ఎంతగానో ఆకట్టుకుంది. జుక్కల్ మండలం కౌలాస్ గ్రామంలో నిర్వహించిన తులసిమాత వివాహం చూద్దాం.
సీతదాం జోసి మంగళ సావధాన మణుతే కూర్యాక్షదా మంగళం కస్తూరి తిలకం లలాట పటలే వస్తాస్తరే కంసువం నాసాగ్రయేక్ష వరమోక్షితేన విజయతి గోపాల చూడామణి కుర్యాక్షదా మంగళం సమూర్త సావధాన్ సులగ్న సావధాన్. ఇంకొకటి ఉంటే ఒకటి.